శాంతి భద్రతలు ఏ రకంగా ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి పాలనలో తెలుస్తూ ఉంది. ప్రతిరోజు కూడా అక్కడ అత్యాచారాలు, హత్యలు అనగా జరుగుతున్నాయి. ముఖ్యంగా విశాఖపట్నంలో ఈ కల్చరానికి కారణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎక్కడో రాయలసీమలో ఉన్నటువంటి ఈ ఫ్యాక్షన్ మూలాలన్నీ కూడా వాళ్ళు ఏంటంటే ఆ ప్రాంతంలో వాళ్ళు చెప్పింది నియంత్రణ పని చేయాలి, చేయకపోతే చంపే సంస్కృతి అక్కడ రాయలసీమలో ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సంస్కృతి విశాఖపట్నాన్ని తీసుకుని వచ్చారు. ఇక్కడ ప్రశాంతమైన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలోనే ప్రశాంతమైన నగరం అయితే విశాఖపట్నం. అట్లాంటి ప్రశాంతమైన విశాఖపట్నం నగరంలో ఈరోజు ఇటువంటి హత్యలు జరుగుతున్నాయంటే దీనికి కారణం ఈ రాయలసీమ నుంచి జగన్మోహన్ రెడ్డి మనుషులు. ఇప్పుడే సోదరుడు చెప్పాడు, ఏ ఆఫీస్కి వెళ్ళినా, రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినా, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళినా అవే కార్లే, ఎక్కడికి వెళ్ళినా సరే ఇదే పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ వాళ్ళకు అనుకూలంగా చేస్తే పర్వాలేదు, అనుకూలంగా చేయకపోతే రాయలసీమలో ఏ రకంగా చర్యలు తీసుకుని ఏ రకంగా చర్యలు చేసుకుంటున్నా ఇక్కడ మర్డర్లు చేయడానికి కారణం కూడా ఇటువంటి పరిస్థితి రావడం మరి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఎక్కడ చూసినా విశాఖపట్నంలో భూమి వాల్యూ బాగా పెరిగింది. సిటీకి దగ్గరగా ఈ మా భీమిలి ప్రాంతంలో ల్యాండ్ బ్యాంకింగ్ అనేకమంది ఏ ఏ విషయం వచ్చినప్పుడు కూడా ల్యాండ్ పూలింగ్ చూస్తే అనేక ప్రజలు ఎప్పటి నుంచో తాత తండ్రుల దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ సర్వే సాగు చేసుకుందామని వచ్చే ఫలసాయం తింటుంటే ల్యాండ్ పూలింగ్ పేరు కొంత దోపిడీ చేశాడు, లేకపోతే దాన్ని ఏమో ఆడు పట్టాల పేర్లు తీశాడు, లేదు జనానికి కావాలని చెప్పేసి వాడు ల్యాండ్ లాక్కోవడం, ఇవి చేసిన ఇవన్నీ మీరు గమనించినట్లయితే ఈ భీమిలి నియోజకవర్గంలో చేసినటువంటి ల్యాండ్ పూలింగ్ చేసిన అందరూ కూడా రాయలసీమ వాళ్ళే. ఇక్కడ ఎవరు కూడా ఒక రూపాయి కొనలా, ఒక ఎకరా కూడా కొనుక్కోలే, ఎక్కడ పరిస్థితి చేయలే. దీనికి కారణం ముఖ్యమంత్రి పేరు చెప్పుకోవడం, అక్కడి నుంచి అధికారులు జరిపించడం, అంత పని చేయించుకోవడం, ఈ మీడియాలు పెట్టుకొని చేసే పరిస్థితి. అంటే కంప్లీట్గా ఇక్కడ శాంతి లోపలికి ప్రశాంత విశాఖపట్నాన్ని నాశనం చేసింది ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ రాయలసీమ రెడ్లందరూ వచ్చి దిగడం వల్ల. కాబట్టి నేను ఖండిస్తూ దీని మీద ఏదో ఎంఆర్ఓకి ఆయన వ్యక్తిగత కక్ష కాదండి, పూర్తిగా నేను సిబిఐ ఎంక్వైరీ చేస్తే దీనికి అసలు ముద్దాయిలు, అసలు చంపించిన ఎవరు, నేను చంపినోడిని తను మిడిల్ మ్యాన్ మాత్రమే, అసలు వ్యక్తులు బయటకు వస్తారు. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేసి ఈ ఎంఆర్ఓ మీద హత్య చేసిన వ్యక్తులను అందరూ చర్యలు తీసుకొని డిమాండ్ చేస్తాం.